హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKlooks all in one Telugu channel. I'm proud founder onpassive. So నిన్నంతా మనకి dhillon sir post ఒకటి, జూలీ మేడం పోస్ట్ ఒకటి, అలాగే క్రిస్ జాన్సన్ సార్ కూడా యూట్యూబ్ వీడియోలో ఏం చెప్పాలనుకున్నారు, వీటి మీద అయితే డిస్కషన్ అనేది జరుగుతుందన్నమాట. ఈ మూడింటి గురించి నేను ఈ వీడియోలో అయితే పూర్తిగా క్లారిటీ అనేది ఇవ్వాలనుకుంటున్నాను. dhillon sir ఏం చెప్పారు, అలాగే క్రిస్ జాన్సన్ సార్ ఏం చెప్పారు, జూలీ మేడం ఏం చెప్పారు అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా తెలుస్తుందన్నమాట. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఏదైనా సరే మంచి ఇన్ఫర్మేషను, సరైన ఇన్ఫర్మేషన్ మాత్రం మన ఛానల్ నుంచి ఇవ్వడానికి ఎప్పుడు నేను ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ముందుగా జూలీ మేడం పోస్ట్తో మనం మొదలెడదాం. మనం వేసే ప్రతి అడుగు, పీల్చే ప్రతి శ్వాస, అలాగే ఎక్కే ప్రతి పర్వతం కూడా భగవంతుడి దయ వల్లే సాధ్యమవుతుంది. అంటే ఏదైనా సరే దేవుడి ఆజ్ఞ లేనిదే చేవైనా కదలదని చెప్పి మనం అంద అనుకుంటాం కదా, ఆ విధంగానే ఇక్కడ ప్రతి ఒక్కదానికి దేవుడు మనకి సాయం చేస్తాడు, ఆ రకంగానే మనం ముందుకు వెళ్తామని చెప్పి ఆవిడైతే చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క దేవుణ్ణి వాళ్ళైతే కోరుకోవాలి, మనం త్వరగా సక్సెస్ అవ్వాలి, మన ఫౌండర్స్ అందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకోండి. ఎప్పుడు కూడా మన గురించే కోరుకోకూడదు, అందరూ బాగుండాలని కోరుకున్నప్పుడు ఆటోమేటిక్గా అందులో మనం ఉంటాము, ఆటోమేటిక్గా మనం కూడా సక్సెస్ అవుతామన్నమాట. ఓకేనా? మనం మిగతా టాపిక్లో కూడా వెళ్ళిపోదాం. మనం ప్రతిరోజు వీడియోలో మాట్లాడుకునేది ఇక్కడ dhillon sir కానివ్వండి, అలాగే క్రిస్ సార్ కానివ్వండి, మనకైతే పోస్ట్ అంటే క్రిస్ సార్ వీడియో రూపంలో పెట్టారు. ఈ అబ్బీలు అయితే ఈ రకంగా నేను పెట్టారండి. ఇది అఫీషియల్గా ఆయన పెట్టింది, యూట్యూబ్లో కొంచెం పేరు అనేది మార్చారన్నమాట. కాబట్టి మొత్తం వీళ్ళిద్దరూ కూడా ఏం చెప్పాలనుకున్నారు మనకి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. ముందుగా dhillon sir పెట్టిన పోస్ట్ అనేది నిన్న అంతా గ్రూపుల్లో వైరల్ అయింది. కొంతమంది సరిగ్గా అర్థం చేసుకున్నారు, కొంతమందికి సరిగ్గా అర్థం కాలేదు. మనకు అర్థమైన భాషలో మనం షార్ట్ కట్లు అయితే చెప్పుకుందాం. dhillon sir ఏం చెప్పుకుంటున్నారంటే, మీ దగ్గర గుర్రాలు ఉంటే వాటిని మీరు అదుపులో పెట్టుకోండి, అంతేగాని విచ్చలవిడిగా వదలొద్దు అన్నట్టు చెప్తున్నారన్నమాట. అంటే మన ఊహాగానాలు అనేవి ఏవైతే ఉంటాయో, అంటే మన ఊహలు ఉంటాయి కదా, ఆ ఊహలు అనేది ఎప్పుడు కూడా మన దగ్గరే మన కంట్రోల్లోనే ఉండాలన్నమాట. వాటిని బయటికి స్ప్రెడ్ చేయకూడదు. ఎందుకంటే వాటితో ఎప్పుడు కూడా మన కంపెనీకి, మన ONPASSIve కంపెనీకి కానీ యాసర్కి కానీ ఎటువంటి సంబంధం ఉండదు. కేవలం మన సొంతంగా ఇచ్చే కొన్ని రకాల అప్డేట్లు, ప్రామిసెస్ వల్ల చాలామంది ఫౌండర్స్ ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఎప్పటికైనా సరే ఇటువంటి ఫాల్స్ ఎలిగేషన్స్తో ఉన్న డేట్స్ కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా సరే మీరు దయచేసి ఇవ్వద్దు అన్నట్టుగా ఆయన అయితే చెప్పారన్నమాట. ఎందుకంటే చాలా విషయాలు అనేవి బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయి, కానీ మనం చెప్పే కొన్ని హైప్ క్రియేషన్స్ వల్ల, ఫాల్స్ ఎలిగేషన్స్ వల్ల చాలామంది వ్యక్తులు ఇబ్బంది పడడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ONPASSIve మీద నమ్మకంతో ముందుకు వెళ్ళండి తప్ప మిగతా వాళ్ళు చేసే పోస్టులకు కానీ వాటికి కానీ రియాక్ట్ అయ్యి మీ యొక్క మైండ్ని మీరు ఇబ్బంది పరుచుకోవద్దు అని చెప్పి dhillon sir అయితే ఇక్కడ మనకి క్లారిటీగా చెప్పారు. అంటే మనకు అర్థమయ్యే భాషలో నేను చెప్పాను అనమాట, ఇంగ్లీష్లో ఉంది, మీరు చదువుకోవచ్చు. అలాగే మాటి సార్, క్రిస్ సార్ ఎప్పుడు లైవ్ చేస్తూ ఉంటారు. దానికి సంబంధించిన పోస్ట్ అనేది క్రిస్ సార్ ఎప్పుడు ఫేస్బుక్లో పెడతా ఉంటారన్నమాట. ఆ లింక్ అనేది దాంట్లో పెట్టారు. దాంట్లో ఆయన సపరేట్గా టైటిల్ ఇచ్చారన్నమాట. ఆ టైటిల్ ఏమి ఇచ్చారు? హైప్ లేదు, తప్పుడు వాగ్దానాలు లేవు, కేవలం నిజమైన డ్రైవ్ మాత్రమే విజయానికి చేకూరుతుంది అన్నట్టుగా పెట్టారు. బట్ వీడియో ఓపెన్ చేసిన తర్వాత యూట్యూబ్లో టైటిల్ వేరే ఉంది. కానీ ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారంటే హైప్ క్రియేషన్స్ ఎప్పుడు చేయొద్దు, అలాగే తప్పుడు వాగ్దానాలు అంటే మనకి ఇష్టం వచ్చిన డేట్లు టయాలు లేకపోతే ఏదైనా సరే మనం తప్పుగా చెప్పకూడదు అన్నమాట. ప్రతి ఒక్కదానికి కంపెనీకి ఇబ్బంది అనేది అవుతుందన్నమాట. మనం గతంలో కూడా చాలాసార్లు చూసామండి. అంటే మళ్ళీ పర్టికులర్గా నేను ఏదైనా వీడియో చేశాను అనుకో, నువ్వు వాళ్ళని అంటున్నావు వీళ్ళని అంటా ఉంటారన్నమాట. కాబట్టి నేను పర్టికులర్గా ఎవరి గురించి వీడియో చేయలేదు. బట్ ఏంటంటే ఇక్కడ dhillon sir చెప్పారు, క్రిస్ సార్ చెప్పారు, పెద్ద పెద్ద ఎల్సీ మెంబర్స్ చెప్పారు కాబట్టి ఈ రోజైనా మాట్లాడాలి కాబట్టి నేనైతే వీటి గురించి, ఈ టాపిక్స్ గురించి అయితే మాట్లాడుతున్నాను. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నాకు కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, టెలిగ్రామ్లో అడుగుతున్నారు. ఎవరైతే రీసెంట్గా మనం seven two zero seven eight zero number అయితే ఇచ్చామో ఫోన్ నెంబరు, దాంట్లో కూడా ఫోన్ చేసి సార్ మీకు ఏదైనా డేట్ తెలిస్తే చెప్పండి, మీకు ఏదైనా టైం తెలిస్తే చెప్పండి, ఎప్పటికల్లా మనం అమౌంట్లు తీసుకుంటాం, మీకు తెలిసినంతవరకు చెప్పండి అని చాలామంది అయితే పర్సనల్గా అడగడం జరుగుతుందండి. కానీ ఒకటి, నేను యూట్యూబ్లో ఏదైతే చెప్తానో ఫోన్ చేసినా అదే చెప్తాను. కాబట్టి ఎవరికి ఆన్ పేస్కి సంబంధించి ఫోన్లు చేయొద్దని చాలాసార్లు చెప్పాము మనం. ఎందుకు చెప్పామంటే నా దగ్గర నుంచి కొత్తగా మీరు ఏది కూడా ఆశించలేరు. అంటే కొత్తగా ఫోన్ మాట్లాడినంత మాత్రాన ఏదో సపరేట్గా చెప్తాడని ఆశించలేరు అన్నమాట. ఎప్పుడు నేను యూట్యూబ్లో ఏదైతే చెప్తానో యాజ్ it is ఫోన్లో చేసినా అదే చెప్తా. అందుకే మనం చేయొద్దని చెప్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ రియాలిటీ పరంగా ఎవరికి కూడా డేట్ కానీ టైం కానీ తెలీదు. నేను ఆల్రెడీ గతంలో కూడా మీకు క్లారిటీ అనేది ఇచ్చాను. ఇప్పుడు ఒక టెక్ టీమ్ వ్యక్తి నుంచి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే అది ఇన్ఫర్మేషన్ కిందే మనం చెప్పాలి. దాన్ని కన్ఫర్మ్ చేసి వాళ్ళు ఏ డేట్లు చెప్పరండి, పాపం వాళ్ళకి కూడా పూర్తిగా తెలీదు. ఎందుకంటే యాజ్ సార్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో టెక్ టీమ్ వాళ్ళకి కూడా డేట్స్ అనేవి అఫీషియల్గా చెప్పడం లేదన్నమాట. వాళ్ళకి ఏం తెలుస్తుందంటే పలానా వేస్తారు, పలానా చేయాలనుకుంటున్నారు, పలానా వేస్తారు, పలానా చేయాలనుకుంటున్నారు, అంతవరకు మాత్రమే తెలుస్తుంది. కానీ పలానా వేస్తారు, పలానా టైం ఖచ్చితంగా చేస్తారు అన్న విషయం వాళ్ళకు కూడా తెలియని పరిస్థితి. కాబట్టి వాళ్ళు ఏదో ఒక హింట్ ఇచ్చారని చెప్పి మనం దాన్ని డైరెక్ట్గా మన గ్రూప్లో పెట్టడం, మన గ్రూప్లో ఉన్న కొంతమంది వ్యక్తులు ఆ గ్రూప్తో సరిపెట్టుకోకుండా ఆ గ్రూప్లో ఉన్న వాయిస్లు కానివ్వండి, వీడియోలు కానివ్వండి, పోస్టులు కానివ్వండి వేరే గ్రూప్కి షేర్ చేయడం, అలా నాలుగైదు గ్రూపులు షేర్ అయిన పోస్టుల్ని కొంతమంది యూట్యూబర్లు వాళ్ళు సొంతంగా చెప్పలేక వచ్చి యూట్యూబ్లో పెట్టడం, ఆ యూట్యూబ్లో పెట్టిన వీడియో చాలామంది చెవుల్లోకి వెళ్ళడం, వాళ్ళు వినడం, మళ్ళీ డిస్టర్బ్ అవడం, ఇదే ప్రతిసారి రొటీన్, కొత్త ఏమీ లేదు. కొన్ని సంవత్సరాలు బట్టి జరుగుతున్న రొటీన్ ఇది. ఇంకా ఇప్పుడు యూట్యూబర్లు కొంతమంది పెరిగారు. పర్టికులర్గా నేను ఒకరిని అయితే అనట్లేదు, అంటే ఇక్కడ నలుగురు ఐదుగురు యూట్యూబర్లు ఉన్నారు, మీరు అందరికీ తెలుసు. ఏంటంటే లీడర్స్ వాయిస్ మేము అందరికీ పంచుతున్నామని చెప్తారు. వాళ్ళ దగ్గర పర్మిషన్ వీళ్ళు తీసుకోరు, అంటే వాళ్ళని అడిగి వీళ్ళైతే ఏం పెట్టరమాట. వీళ్ళు ఓన్గా దొరికిందే ఛాన్సు, వీళ్ళు మాట్లాడి ఎడిట్ చేసి అంత కష్టపడ అవసరం లేదు కాబట్టి వాళ్ళైతే డైరెక్ట్గా వాళ్ళ వాయిస్ తీసుకొచ్చి దీంట్లో పెడతారు. దాంట్లో వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు నిజాలు చెప్పారు, అబద్ధాలు చెప్పారా, వాళ్ళు చెప్పింది అసలు ఎక్కడి నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్, ఇవన్నీ కూడా వాళ్ళకి అనవసరం. వాళ్ళు జస్ట్ ఏంటంటే వాళ్ళు యూట్యూబ్లో వ్యూస్ కోసం, డబ్బుల కోసం మాత్రమే చేస్తున్నారు. మరి ఇంకొంతమందికి డౌట్ రావచ్చు, మరి నువ్వెందుకయ్యా డైలీ వీడియోస్ చేస్తున్నావు అని. నేను చాలాసార్లు చెప్పాను, నేను చేసే ప్రతి వీడియోని ఫౌండర్స్ దగ్గర పర్మిషన్ తీసుకొని, అంటే ప్రతి నెల కమ్యూనిటీ పోల్లో నేను వీడియోలు చేయాలా వద్దా అని చెప్పి అడిగి చేస్తున్నా. కాబట్టి నన్ను ఎవరు అనడానికి సరిపోవడం మాట. ఎందుకంటే టెన్ పర్సెంట్ నాకు నెగిటివ్గానే ఉంటారు, నైంటీ పర్సెంట్ నేనంటే పాజిటివ్గా ఉన్న వ్యక్తులు ఫౌండర్స్ చాలామంది ఉన్నారు. రెండోది ఏంటంటే యూట్యూబ్లో నాకు ఇన్కమ్ రావట్లేదని చాలాసార్లు రీసెంట్గా కూడా ఒక టూ మంత్స్ బ్యాక్ కూడా నేను చూపించా. డబ్బుల కోసం చేసేవాడిని అయితే రోజుకు నాలుగు వీడియోలు చేసుకున్న నెలకు పది పదిహేను వేలు వస్తాయి. నాకు డబ్బుల గురించి కాదండి, మాట ఇచ్చా మీకు, కంపెనీ అనేది సక్సెస్ అయ్యేదాకా నేను వీడియోలు కంటిన్యూ చేయాలా వద్దని అడిగినప్పుడు మీరు అందరూ చేయండి అని చెప్పారు కాబట్టి నేను చేస్తున్నా. రోజుకు రెండు గంటలు నేను ఇక్కడ మీకోసం పొద్దున్నే మొత్తం అంతా గ్యాదర్ చేసి ఏది రియల్ ఇన్ఫర్మేషన్ ఏది ఫేక్ ఇన్ఫర్మేషన్ అని తెలుసుకున్న తర్వాతే మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది అన్నమాట. అంతేకాని గాలిలో వచ్చే మాటలకు కానివ్వండి, గాలిలో వచ్చే న్యూస్లు కానివ్వండి, ఎప్పుడు కూడా నేను మీతో షేర్ చేయలేదు. షేర్ చేస్తుంటే ఈరోజు చాలామంది నన్ను అడిగేవాళ్ళు, ఓకేనా. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ఇప్పటికైనా ప్రతి ఒక్కరు కొద్దిగా లైఫ్ స్టైల్ మార్చుకోండి. మీకున్న పనుల్లో మీకున్న వృత్తి వ్యాపారాల్లో మీరైతే బిజీగా ఉండండి. అప్డేట్ అనేది మంచిగా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీరు వద్దన్నా సరే మీకైతే అది చేరుతుందన్నమాట. కాబట్టి గ్రూపుల్లో ఎవరైనా పెట్టినట్టయితే వాళ్ళ గ్రూప్లో వాళ్ళు పెట్టుకుంటున్నారంటే తప్పేమీ లేదు. ఎవరి గ్రూప్లో వాళ్ళు పెట్టుకోవచ్చు, ఎవరి గ్రూప్లో ఇన్ఫర్మేషన్ వాళ్ళు షేర్ చేసుకోవచ్చు, ఎటువంటి తప్పు లేదు. కానీ వాళ్ళ గ్రూపులోది వాళ్ళ పర్మిషన్ లేకుండా మీరు వేరే గ్రూపులు స్ప్రెడ్ చేయడం కానివ్వండి, తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టడం కానివ్వండి, ఇది మాత్రం కొద్దిగా తగ్గించుకోండి. దానివల్ల మిగతా ఫౌండర్స్ డిస్టర్బ్ అవుతున్నారు. ఎందుకంటే తెలుసో తెలియకో మన ఆనందం కోసం కొన్ని డేట్లనే మనం చెప్తాము, కానీ ఆ డేట్లు నైంటీ నైన్ పర్సెంట్ చాలాసార్లు రాంగ్ అయినాయి. సక్సెస్ అయిన డేట్ల కన్నా ఫెయిల్ అయిన డేట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. దీనివల్ల చాలామంది ఫౌండర్స్ అదే డేట్కి వస్తుందని నమ్మకంతో ఆ డేట్ దాకా వెయిట్ చేయడం, ఆ డేట్ కల్లా రాకపోతే మళ్ళీ నిరుత్సాహపడడం, బాధపడడం. కొంతమంది అయితే హైప్ క్రియేషన్స్ వల్ల వాటికి బానిస అయ్యి పనులు మానుకొని అప్పులు చేయడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి నేను ఎప్పుడు కూడా చూసిన వాళ్ళు చూస్తారు, నాకు ఏదైతే సరైనది అనిపిస్తుందో ఏదైతే మంచిది అనిపిస్తుందో దాన్ని మాత్రం షేర్ చేయాలని నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను. అలాగే ఎప్పుడు కూడా నా వీడియోస్ తంబ్లర్లో అప్డేట్స్ అని మీరు చూసారా, నైంటీ నైన్ పర్సెంట్ నేను ఈ మధ్యలో దాదాపు ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ బట్టి అప్డేట్స్ అనే పదాన్ని కూడా తగ్గించా. ఎందుకంటే డైలీ మీకు అప్డేట్స్ అనే అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, ఇన్ఫర్మేషన్ మాత్రమే షేర్ చేస్తున్నాను అనమాట. ఓకేనా. ఏదైనా న్యూస్లో న్యూస్ వచ్చిందంటే ఏదైతే తెలుస్తుందో వాడిని మాత్రం వాళ్ళు చెప్పాలి, అంతేగాని సొంతంగా క్రియేట్ చేసి చెప్పకూడదు. ఆ రకంగా నేను సొంతంగా క్రియేట్ చేసి చెప్పట్లే, మీకు ఒక న్యూస్ ఛానల్ కింద నేనైతే వర్క్ చేస్తున్నాను. మీరు ఇచ్చే కామెంట్స్కి మ్యాక్సిమం రిప్లై కూడా ఇస్తున్నాను అనమాట. ఓకేనండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరికి ఎటువంటి డేట్స్ కూడా తెలీదు, కానీ మనందరూ ఆశ ఏంటంటే ఈ నెలాఖరికల్లా మార్చి ఎండింగ్ కల్లా ఖచ్చితంగా మనకి ఏదో గుడ్ న్యూస్ రావాలని మనమైతే కోరుకుంటున్నాం. ఓకేనా. అలాగని చెప్పి నెలాఖరికల్లా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వ్యాలెట్లో డబ్బులు పడిపోతాయి, ప్రతి ఒక్కరూ లైఫ్ సెట్ అయిపోతుందని నేనైతే సొంతంగా చెప్పలేనండి. మనకు వచ్చేది సిస్టమ్ బ్యాక్ రావాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే సిస్టమ్ ముందు వస్తే మనం ఆటోమేటిక్గా సక్సెస్ అవుతాం. సిస్టమే లేకుండా సక్సెస్ అవ్వాలనేది ninety nine percent wrong decision అనమాట. ఓకేనా. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. హైప్ క్రియేషన్స్ ఇప్పటి నుంచైనా కొంచెం ఆపుకోండి. మనం చెప్తాము, రెండు రోజులు ఆపుతారు, మూడో రోజు నుంచి కామన్ అన్నమాట. కాబట్టి హైప్ క్రియేషన్ చేసేవాళ్ళు తప్పు కాదండి, హైప్ క్రియేషన్ నమ్మి వేరే వాళ్ళకి షేర్ చేసేవాళ్ళు తప్పు. దయచేసి ఈసారైనా షేరింగ్లు అనేవి కొంచెం తగ్గించుకోండి. ఫేస్బుక్లో కూడా కొన్ని రాంగ్ ఇన్ఫర్మేషన్స్ వస్తే వాటిని కూడా మనం నమ్మాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇక్కడ dhillon sir ఏం చెప్పారు, మాటి సార్ ఏం చెప్పారు, వీళ్ళు ఏం చెప్తున్నారు, ఎందుకంటే ఎల్సీ నెంబర్స్ యాస్ సార్తో డైరెక్ట్గా కాంటాక్ట్స్ ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది మనం ఇక్కడ వినాలి. నేను వాళ్ళు చేసే కాన్సెప్ట్లు ఏం ప్రమోట్ చేయట్లేదు ఇక్కడ మీకు, జస్ట్ వాళ్ళ ఆన్ పేస్ గురించి ఏం చెప్పారు అనేది మాత్రం మీకు క్లారిటీగా చెప్తున్నా. ఓకేనండి, మీ అందరికి కూడా క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకొక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మనకి త్వరలో రానుంది. యాస్ సార్ కొన్ని విషయాలు అనేవి బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారు. ఆయన మన కోసం చాలా కష్టపడుతున్నారు, అది మాత్రం నాకు తెలుసు. బ్యాక్గ్రౌండ్లో వర్క్ అయితే జరుగుతుంది, అది నేను ఖచ్చితంగా చెప్పగలను. బట్ డేట్లు టైలు మాత్రం ఎవరికి కూడా తెలియదు. కేవలం యాస్ సార్ మాత్రం కన్ఫర్మ్ చేయాలి. ఎవరైనా చెప్పినా వాళ్ళకి వచ్చే ఇన్ఫర్మేషన్ వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని చెప్తున్నారు తప్ప అది ఇన్ఫర్మేషన్ లెక్క షేర్ చేయట్లేదు. దానివల్లే చాలామంది ఫౌండర్స్ ఇబ్బంది పడుతున్నారు అన్నమాట. ఇప్పటికైనా కొద్దిగా మారండి, మైండ్ సెట్ మార్చుకోండి, ప్రశాంతంగా మీ యొక్క వృత్తి వ్యాపారాలు చేసుకోండి. టెన్షన్లు పెట్టుకోవద్దు. కంపెనీ రాదని కాదు, ఖచ్చితంగా కంపెనీ అనేది వస్తుంది. కానీ ప్రజెంటు అమౌంట్లు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అనేది మాత్రం ఎవరికి తెలియదు. ఈ నెలాఖరికల్లా సిస్టమ్ రావాలని మాత్రం మనం ఆ దేవుని కోరుకున్నాము. ఆల్రెడీ మంచి మంచి న్యూస్లు అయితే వస్తున్నాయి. నెలాఖరికల్లా సిస్టమ్ అనేది మన బ్యాక్ వచ్చి మన ఓఎస్లో అప్డేట్ వర్షన్ చూసి ఓ కనెక్ట్ కూడా చూసినప్పుడు మనకి చాలా చాలా హ్యాపీగా మన మైండ్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? Thank you అండి, thank you. వీడియోలు ఎంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.